Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, మీ పర్సన్ అసలు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అనేది చూద్దాం. ఇక్కడ మనకి రీడింగ్ ఏదైతే ఉందో ఈ రీడింగ్ పర్సనల్ రీడింగ్ కాదండి, ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీకు ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవుతుంది. దీనిలో ఈ రీడింగ్లో మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మీకు నేను చెప్పిన పాయింట్స్ కనుక రెజనేట్ అవుతే ఇది మీ రీడింగే. లేదు ఒక పాయింట్ కూడా మాకు సంబంధించింది లేదు అనుకుంటే ఈ రీడింగ్ మీది కాదు. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ నాది యూట్యూబ్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూసుకోండి. చాలామంది అడుగుతున్నారు మీ నెంబర్ ఎక్కడుంది, మీ నెంబర్ ఎక్కడుంది అని. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, అదే నా వాట్సాప్ నెంబర్. మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, రెమెడీస్ కావాలన్నా, క్రిస్టల్స్, రుద్రాక్షలు, జెమ్ స్టోన్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఎనర్జీస్ తీస్తే ఫస్టే కమ్యూనికేషన్ కార్డ్స్ వచ్చాయి. ఈ కమ్యూనికేషన్ కార్డ్స్ అసలు ఎందుకు వస్తున్నాయనంటే అక్కడ మీ పర్సన్ అదే ఉద్దేశంతో ఉన్నారు, మీతో ఎప్పుడు కమ్యూనికేట్ చేయాలి, ఎప్పుడు రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని. బట్ ఇక్కడ కమ్యూనికేషన్ చేయాలి అని అంటే థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఎనర్జీస్లో ఉన్నారు కాబట్టి ఇంకా మీకు మెసేజ్ కానీ కాల్స్ కానీ రావట్లేదు. ఒకప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఉన్నప్పుడు ఈ అసలు మీ పర్సన్ ఒక కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా మొత్తం ఆ ఫోన్ పైన కంట్రోలింగ్ కూడా మీ థర్డ్ పార్టీ అనమాట. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎప్పుడైనా మీ పర్సన్ మీ ఫో అతను అక్కడ ఫోన్ దగ్గర లేకపోతే మీ పర్సన్ ఫోన్ తీసుకోవడం, ఫోన్లో ఉన్న డేటా మొత్తం చెక్ చేయడం, ఎవరికి కాల్స్ వెళ్ళాయి, ఎవరికి మెసేజెస్ వెళ్ళాయి, అవంతా కూడా మొత్తం డేటా మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని కొంచెం దూరంగా పెట్టడం అంటూ జరుగుతుంది ఇంకా. కానీ వేరే నెంబర్ నుంచి కాంటాక్ట్ చేయాలంటే మళ్ళీ అదొక ప్రాబ్లం. ఒకవేళ ఎవరైనా చెప్తే చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతాయని సో అలాగా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని ఉంటున్నారు మీ పర్సన్.
బట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొన్ని రాశుల వాళ్ళకి, అంటే తులారాశి, మిథున రాశి, కుంభరాశి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ యాన్సిస్టర్స్ దగ్గర నుంచి, అంటే మీ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో అవే నిజంగా రావాల్సిన ప్రాపర్టీస్ కాదు అవి. మీ గ్రాండ్ పేరెంట్స్ నుంచి వాళ్ళ దగ్గర వాళ్ళు సంపాదించిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు సడన్గా రావడం అంటూ జరుగుతుంది. అసలు మీరు అనుకుని ఉండరు, అలా ఎందుకు జరుగుతుంది, వాళ్ళు బ్రతుకున్నప్పుడు ఎప్పుడు చెప్పలేదు మాకు ఆ ప్రాపర్టీస్ మా పేరు మీద వస్తాయని, అవి సేల్ చేసేసామని చెప్పారు కదా, ఇప్పుడు మా దగ్గరికి ఎలా వచ్చాయన్న చాలా షాకింగ్లో అయితే ఉంటారు మీరు. మీకు సడన్గా ప్రాపర్టీస్ కలిసి వస్తాయి గ్రాండ్ పేరెంట్స్వి. సో ఇక్కడ ఏం జరిగిందంటే, రీసెంట్గా ఎవరైతే మీరు గ్రాండ్ పేరెంట్స్ని పోగొట్టుకున్నారో వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఏంటంటే ఆ ప్రాపర్టీస్ మీకు అందలేదు, అవి మీ పేరు మీద రాసినా కూడా అవి మీ వరకు రాలేదు. ఎందుకంటే అవి కోర్టులో ఉండిపోవడమో లేకపోతే ఎక్కడో స్టక్ అవ్వడమో ఏదో జరిగి అవి మీకు అందలేదు. సో ఈ యాన్సిస్టర్స్ వెళ్ళి డివైన్తో చెప్పుకోవడం, మళ్ళీ డివైన్ ఈ ప ఈ పనులన్నీ చాలా ఫాస్ట్గా చేయించడం, ఆ ప్రాపర్టీస్ అన్నీ మీకు అందేటట్టు చేయడం జరిగింది. సో మీరు చాలా లక్కీ కాబట్టి అవి మీ చేతికి వచ్చాయి, లేకపోతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు ఉండేవారు మీరు. తర్వాత ఎప్పుడో మీకు తెలిసినా ఇంకా అవి మీకు రావు. సో అంత హ్యాపీ మూమెంట్స్ అనమాట మీకు అనుకోకుండా ప్రాపర్టీస్ కలిసి వచ్చాయి, కలిసి వస్తాయి మీకు. తులారాశి, మిథున రాశి అండ్ కుంభరాశి. అండ్ మీ వైపు నుంచి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. మేబీ మీకు కూడా ఏదో జాబ్లో ఇంక్రిమెంట్ రావడమో లేకపోతే ట్రాన్స్ఫర్స్ రావడమో, శాలరీ హైక్ చేయడమో ఏదో జరిగింది, లేదా ఇంకేదో కలిసి రావడం జరిగింది. సో మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. అక్కడ మీ పర్సన్ చూస్తే స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు, కంట్రోలింగ్ ఎనర్జీస్లో ఉన్నారు, లోన్లీనెస్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడప్పుడే ఈ థర్డ్ పార్టీలో ఉండగా ఇంకా మళ్ళీ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తే హెడేక్స్ ఇంకా ఎక్కువైపోతాయి, ఉన్న హెడేక్ చాలు, ఇంకా మళ్ళీ హెడేక్స్ క్రియేట్ చేసుకోకూడదు అని డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ. బట్ ఈ న్యూ మూన్ తర్వాత అయితే చాలామంది లైఫ్స్లో చాలా చేంజెస్ అయితే వస్తాయి. గుడ్ ఆర్ బ్యాడ్ చేంజెస్ అయితే కనబడబోతున్నాయి. And twenty first July full moon, full moon energies అప్పుడు చాలా చేంజెస్ కనిపిస్తాయి. సో ఎవరైతే చాలామంది మీరు రీసెంట్ పాస్ట్లోకి వెళ్ళి చూసుకుంటే మీరు మీ నెంబర్స్ బ్లాక్ చేసిన డేట్స్ ఈ అమావాస్యకి దగ్గరలోనే ఉంటాయి. ఎందుకు అలా ఉంటాయనంటే చాలామంది అమావాస్య రోజు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఏవేవో ఊహించుకోవడం, లేనిపోనివి ఉన్నవి లేనివి అన్నీ గుర్తు చేసుకొని బాధపడడం అలా జరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ కామన్. సో అలాంటి టైంలో మిమ్మల్ని బ్లాక్ చేయడం జరిగింది కొంతమంది విషయంలో. అండ్ ఎవరినైతే బ్లాక్ చేశారో వాళ్ళు మళ్ళీ పౌర్ణమి ఎనర్జీస్, హై ఎనర్జీస్ ఉంటాయి, హై ఫ్రీక్వెన్సీ కాబట్టి ఆ ఎనర్జీస్ పౌర్ణమి టైంలో మళ్ళీ మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తారు. కొంతమంది పౌర్ణమికి బ్లాక్ చేస్తారు, అమావాస్యకి అన్బ్లాక్ చేస్తారు. అలా ఉంటాయి ఎనర్జీ షిఫ్ట్స్ ఉంటాయన్నమాట. సో అలా జరుగుతుంది చాలామంది విషయంలో. నా దగ్గరికి చాలామంది వచ్చి చెప్తూ ఉంటారు, నేను మాట్లాడుతూనే ఉన్నాను నా పర్సన్తో, మాట్లాడుతుంటేనే ఫోన్ బ్లాక్ చేసేసారు సడన్గా, నేను ఏమీ అనలేదు అంటే ఏంటి అర్థం అక్కడ? మైండ్లో ఏదో నడుస్తుంది, ఇంకేదో నడుస్తుంది, ఇక్కడ ఏదో మాట్లాడుతున్నారు, ఇంకేదో నడుస్తుంది. సో అలాంటి టైంలో చెప్పకుండా బ్లాక్ చేసేయడం, చెప్పకుండా మాట్లాడటం మానేయడం చేస్తూ ఉంటారు. సో అవన్నీ new moon and full moon energies me mind మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయని అర్థం అనమాట. ఇలాంటి వాళ్ళు మెడిటేషన్ చేసుకుంటే అలాంటి నెగిటివిటీ నుంచి బయటపడవచ్చు. క్రిస్టల్స్ వేసుకోవచ్చు, రుద్రాక్షలు వేసుకోవచ్చు ఈ నెగిటివిటీ తీసేయడానికి. అండ్ మెడిటేషన్ కొంచెం ఎక్కువసేపు చేసుకోవచ్చు. ఫుల్ మూన్ డే రోజు ఆ ఫుల్ మూన్ లైటింగ్ మీ మీద పడేటట్టు కూర్చొని మేనిఫెస్టేషన్ మెడిటేషన్ చేసుకోవచ్చు. అది చాలా పవర్ఫుల్.
పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు ఇంకొకటి మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఏంటంటే, ఒక గ్లాస్ బాటిల్లో వాటర్ పెట్టుకోండి, మూన్ లైట్ పడేటట్టు పెట్టి ఆ మూన్ లైట్ పడిన వాటర్ని నైట్ అంతా బయట వదిలేయండి. క్యాప్ పెట్టేసి బాటిల్, గ్లాస్ బాటిల్ బయట పెట్టేయండి. నెక్స్ట్ డే ఆ వాటర్ తాగండి. మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సక్సెస్లో ఏమన్నా ఆబ్స్టకల్స్ వస్తున్నా, ఇవన్నీ కూడా మీకు త్వరలోనే సాల్వ్ అయిపోతాయి. అంత పవర్ ఉంటుంది ఫుల్ మూన్ ఎనర్జీకి. సో ఇక్కడ మీ పర్సన్ కూడా తను మేనిఫెస్టేషన్ చేసే టైంలో, ఇంకా మెడిటేషన్ చేసే టైంలో, ఆర్ తను బాగా బాధపడే టైంలో ఒకటి డెసిషన్ అయితే తీసుకుంటున్నారు. ఏంటంటే జూలై మంతే ఎండింగ్ ఇంకా ఈ డిప్రెషన్కి, ఇంకా లైఫ్ లాంగ్ డిప్రెషన్లో గడుపుతాను అని అనుకోవద్దు అని తనకి తానే చెప్పుకుంటున్నారనమాట. ఎందుకంటే చాలా టైం ఇప్పటికే వేస్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ జూలై బౌండరీ లైన్ అనమాట మీ పర్సన్కి డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి. ఈ జూలైలో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి, ఆగస్టులో రీబర్త్. సో ఆ రీబర్త్లో మీ పర్సన్ని, ఒక కొత్త పర్సన్ని చూస్తారు మీరు. ఈ జూలైలో ఫుల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ అనమాట. ఇంకా దానికి కంక్లూజన్ ఇచ్చేస్తారు. తర్వాత కొత్త బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ పైన స్పెల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మీ పర్సన్ ఎవరు చెప్పినా వినట్లేదు, ఎవరు చెప్పినట్టు నడుచుకోవట్లేదు ఇదివరకట్లాగా. కాబట్టి స్పెల్ వర్క్స్తో ట్రై చేస్తున్నారు తన్ని కంట్రోల్ చేయడానికి. సో అవి వైట్ స్పెల్స్ కాదు, బ్లాక్ స్పెల్స్. సో ఆ ఎఫెక్ట్ ఏమీ కనిపించట్లేదు మీ పర్సన్ పైన, కానీ డిప్రెషన్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఆ స్పెల్ వర్క్ అయితే ఎలాగూ పనిచేయదు, ఈ థర్డ్ పార్టీతో రిలేషన్ ఎలాగూ ముందుకెళ్ళదు. బట్ ఇక్కడ మిగిలింది ఏంటి అని అంటే, అలాగ వచ్చి రాని స్పెల్ వర్క్ చేయించి, ఆ డేంజరస్ స్పెల్ వర్క్ చేయించి మీ పర్సన్నే ఇబ్బంది పెడుతున్నారు మధ్యలో. మీ పర్సన్కే డిప్రెషన్ పెంచుతున్నారు ఇంకా.
సో ఇక్కడ ఈ స్పెల్ వర్క్ వల్ల ఏమీ ఎఫెక్ట్ కనబడట్లేదు ఎవరి మీద, ఓన్లీ డిప్రెషనే కనిపిస్తుంది. ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే ఉన్నారు. బట్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇదంతా థర్డ్ పార్టీ వాళ్ళు చేపిస్తున్న స్పెల్ వర్క్ అనమాట. మీ కొంతమంది మీరు ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే మీ పర్సన్కి మీరు రిలేషన్లో ఉన్నారని ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో థర్డ్ పార్టీ వాళ్ళు, వాళ్ళు మీ మీద కూడా స్పెల్ వర్క్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు. అదన్నీ ఏదో చేయించేసాము, స్పెల్ వర్క్ చేయించేసాము, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని అనుకుంటున్నారు వాళ్ళు, కానీ అవేం పని చేయట్లేదు. సో మీ పర్సన్కి అవన్నీ తెలియదు. అక్కడ తెలిస్తే ఇంకా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి కాబట్టి తెలియకుండా మేనేజ్ చేస్తున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. అయినా కూడా అవి తెలిసినా తెలియకపోయినా కూడా అవైతే వర్కౌట్ అవ్వట్లేదు, అది మాత్రం నిజం. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య బౌండరీ లైన్ అయితే గీసుకున్నారు మీ పర్సన్. ఖాళీ టైం మొత్తం సాంగ్స్ వింటూ గడపడం, సోషల్ మీడియాలో మీ పిక్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసి మీకు క్లోజ్గా ఉన్నట్టు ఫీల్ అవ్వడం, స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు సోషల్ మీడియాలో మిమ్మల్ని. అండ్ కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు ఇంకా మీ పర్సన్. సో చాలామందికి అయితే నెక్స్ట్ జూలై ఫిఫ్టీన్త్ లోపు చాలామందికి కమ్యూనికేషన్ are reunion అయితే జరగబోతుంది. ఇక్కడ రాసుల విషయానికి వస్తే మిథున రాశి, తులారాశి, కుంభరాశి అండ్ మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, కన్యారాశి, మకర రాశి కనిపిస్తున్నాయి. వృషభ రాశి కనిపిస్తుంది. And lucky number one. ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు క్రిస్టల్స్ యూజ్ చేస్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది. క్రిస్టల్స్ యూజ్ చేసేది మనం పాజిటివ్ ఎనర్జీ మన బాడీలో పెంచుకోవడానికి అండ్ చక్రా హీలింగ్కి వాడతారు క్రిస్టల్స్ జనరల్గా. సో క్రిస్టల్స్ కావాలనుకున్న వాళ్ళు, దాని యూజెస్ ఏంటి అని అనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, నేను చెప్తాను.
సో రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నానండి. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.